చందమామ రామాయణం యాభై తొమ్మిదవ భాగం, ఉత్తరాఖండ ఎనిమిదవ భాగం. అగస్త్యుడు రాముడికి వాలి సుగ్రీవుల కథ ఇలా చెప్పాడు. మేరుపర్వతం మీది మధ్య శిఖరం దేవతలకు కూడా పవిత్రమైనది. దానిమీద విశాలమైన బ్రహ్మసభ ఉన్నది. ఒకసారి బ్రహ్మ యోగాభ్యాసం చేస్తూ కంటి నుండి కారిన నీటిని విదిల్చేసరికి దాని నుండి ఒక వానరుడు పుట్టాడు. బ్రహ్మ ఆ వానరుణ్ణి కొంతకాలం పాటు తన వద్దనే ఉండమని, మేరుపర్వతం మీది దుంపలు పళ్ళు తింటూ ఉండమని అన్నాడు. అది మొదలు ఆ వానరుడు పగలల్లా చెట్ల మీద సంచరించి సాయంకాలం కాగానే మంచి మంచి పూలు పళ్ళు తీసుకుని బ్రహ్మ వద్దకు వస్తూ ఉండేవాడు. ఇలా చాలా కాలం గడిచింది. ఒకనాడు ఆ వానరుడికి దాహం కలిగింది. అతను మేరుపర్వతం యొక్క ఉత్తర శిఖరానికి వెళ్ళాడు. అక్కడ అనేక పక్షులతో కూడిన సరస్సు ఒకటి కనిపించింది. వానరుడు తన శరీరమంతా ఒక్కసారి విదిల్చుకుని నీటి దగ్గర కూర్చుని తన దాహం తీర్చుకునేటందుకు గాను నీటిలోకి తొంగి చూసేసరికి అందులో అతని ప్రతిబింబం కనిపించింది. నీటిలో తన శత్రువైన మరొక వానరుడు దాగి ఉన్నాడని వాడి అంతు కనుక్కోవాలని అనుకుని వానరుడు నీటిలోకి చెంగున దూకి ఎంతో వెతికాడు. లోపల మరొక వానరుడు కనిపించకపోయేసరికి అతను ఒడ్డుకు తిరిగి వచ్చాడు. ఒడ్డుకు చేరుతూనే ఆ వానరుడు ఒక అందమైన ఆడదిగా మారిపోయాడు. జగన్మోహనమైన రూపంతో ఆ ఆడది అక్కడే కూర్చుని ఉండగా ఇంద్రుడు సూర్యుడు బ్రహ్మను చూసి వెళ్ళిపోతూ అటుగా వచ్చారు. ఇద్దరి కళ్ళు ఒక్కసారే ఆమె పైన పడ్డాయి. ఇద్దరికీ ఆమె పైన మోహం కలిగింది. వారిద్దరి వల్ల ఆమె గర్భవతి అయ్యి వాలి సుగ్రీవులను కన్నది. ఇంద్రుడు తన కొడుకైన వాలికి బంగారు తామరల మాలను కానుకగా ఇచ్చాడు. సూర్యుడు తన కొడుకైన సుగ్రీవుడికి హనుమంతుణ్ణి స్నేహితుడిగా నిరూపించాడు. తర్వాత ఆ వానరుడికి స్త్రీ రూపం పోయి తిరిగి మామూలు రూపం వచ్చేసింది. అతనే తన కొడుకులు ఇద్దరినీ పెంచాడు. అతనే వృక్షరజసుడు. బ్రహ్మదేవుని ఆజ్ఞపైన వృక్షరజసుడు తన కొడుకులు ఇద్దరినీ తీసుకుని వానరుల నగరమైన కిష్కిందకు వెళ్ళాడు. అక్కడ అతను రాజ్యాభిషేకం చేసుకుని సప్తద్వీపాలలోనూ ఉండే వానరులకందరికీ రాజయ్యాడు. రామా, వాలి సుగ్రీవులకు తండ్రి తల్లి కూడా వృక్షరజసుడే అని చెప్పి అగస్త్యుడు ఆ కథ ముగించాడు. రామపట్టాభిషేకం జరిగాక చాలా రోజుల పాటు వచ్చిన వారందరికీ సుఖంగా గడిచింది. అనంతరం ఒక్కొక్కరే వెళ్ళిపోసాగారు.
రాముడు అందరికీ తన కృతజ్ఞత తెలుపుకుని తగిన విధంగా సత్కరించి సాగనంపాడు. భరతుడు వెంటరాగా జనక మహారాజు లక్ష్మణుణ్ణి వెంటబెట్టుకుని కేకయ మహారాజు వెళ్ళిపోయారు. భరతుడి ఆహ్వానం పైన వచ్చిన కాశీరాజు ప్రతర్ధనుడు ఇతర రాజులు కూడా తమ తమ దేశాలకు తిరిగి వెళ్లారు. రాముడి వెంట వచ్చిన వానరులు రాక్షసులు రెండు నెలల పాటు అయోధ్యలో సుఖంగా గడిపి వారు కూడా బయలుదేరారు. తనకు యుద్ధంలో తోడ్పడిన సుగ్రీవ అంగద హనుమంతాదులను రాముడు చక్కగా సత్కరించాడు. అలాగే విభీషణుడికి అతని రాక్షసులకు సన్మానాలు చేశాడు. వాళ్ళందరూ బయలుదేరి కిష్కిందకు లంకకు వెళ్ళిపోయారు. తర్వాత రాముడు సీతతో వనవిహారాలు చేస్తూ మిత్రులతో ఇష్టాగోష్ఠి జరుపుతూ కాలక్షేపం చేస్తూ వచ్చాడు. సీతలో గర్భచిహ్నాలు కనిపించాయి. రాముడు ఆమెతో, సీతా, గర్భిణిగా ఉన్నావు కదా, నీకు ఏమైనా కోరికలు ఉంటే చెప్పు, తీరుస్తాను అని ఒకనాడు అన్నాడు. సీత చిరునవ్వుతో ముఖం వంచుకుని, స్వామీ, నాకు గంగాతీరాన ఋషుల ఆశ్రమాలు చూసి వారి కందమూల ఫలాలు తిని అక్కడి చెట్ల కింద విహరించాలని ఉన్నది అన్నది. రాముడు అలాగే చేతువుగాని రేపే నిన్ను అక్కడికి పంపుతాను అన్నాడు. సీతతో ఈ మాట అని అతను తన మిత్రుల మధ్యకు వచ్చి హాస్యపు కథలు చెప్పుకుంటూ కూర్చుని భద్రుడు అనేవాణ్ణి చూసి, అయితే భద్రా, నన్ను గురించి, సీత గురించి, నా తల్లులను గురించి, తమ్ములను గురించి ప్రజలు ఏమనుకుంటూ ఉంటారు అని అడిగాడు. భద్రుడు చేతులు జోడించి, ప్రజలు అనేక రకాలుగా చెప్పుకుంటూ ఉంటారు, వాళ్ళు జాస్తిగా మాట్లాడుకునేది రావణ సంహారం గురించి అన్నాడు. భద్రుడు ఏదో దాస్తున్నాడని రాముడికి అనుమానం వేసింది. భద్రా, ఉన్నమాట చెప్పు, మంచిదైనా చెడ్డదైనా దాచకు అన్నాడు అతను. సముద్రానికి సేతు కట్టావని, రావణుణ్ణి సమూలంగా నాశనం చేశావని ప్రజలు నిన్ను గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. నిన్ను చూసి చాలా గర్వపడతారు కూడా. కాని రావణుడు తన ఒడిలో కూర్చోబెట్టుకుని లంకకు తీసుకుపోయి అంతకాలం తన ఆధీనంలో ఉంచుకున్న సీతను మళ్లీ తెచ్చుకున్న నీకు మంచి చెడ్డలు తెలియవు అని అంటున్నారు. రేపు తమ భార్యలకు ఏమైనా జరిగినా తాము చచ్చినట్లు భరించవలసిందే కదా అని అంటున్నారు. యథా రాజా తథా ప్రజ అన్నారు కదా. ఎక్కడికి పోయినా జనం గుంపులు గుంపులుగా ఉండి ఈ మాటలే చెప్పుకుంటున్నారు అన్నాడు భద్రుడు. రాముడు లోపల తీవ్రంగా బాధపడుతూ మిగిలిన మిత్రులతో, ఈ మాట నిజమేనా అని అన్నాడు. అందరూ తలలు వంచుకుని నిజమేనని చెప్పారు. రాముడు వాళ్ళనందరినీ పంపేసి సమీపంలో ఉన్న ద్వారపాలకుణ్ణి పిలిచి, లక్ష్మణుణ్ణి భరత శత్రుఘ్నులను పిలుచుకునిరా అన్నాడు. త్వరలోనే వాళ్ళు ముగ్గురు రాముడి వద్దకు వచ్చారు.
కాంతిలేని ముఖంతో కన్నుల నీరు కారుస్తూ రాముడు తన తమ్ములను ఆలింగనం చేసుకుని ఆసనాల మీద కూర్చోబెట్టి వారికి సీత గురించి తాను పొందిన జనాపవాదం గురించి తెలిపాడు. సీత నిర్దోషురాలని అగ్ని ఇతర దేవతలు చెప్పారు. నా అంతరాత్మలో కూడా అలాగే అని అనిపించింది. లక్ష్మణా, ఇది నీ ఎదటే కదా జరిగింది. అందుచేతనే సీతను అయోధ్యకు తీసుకుని వచ్చాను. కానీ ఈ అపవాదు భరించడం చాలా బాధగా ఉంది. ప్రాణాలను మిమ్మల్ని అయినా వదులుతాను, కానీ అపకీర్తిని సహించలేను. సీతను విడవటమనగా ఎంత? ఈ అపవాదును మించిన దుఃఖం నాకు ఉండబోదు. అందుచేత లక్ష్మణా, రేపు తెల్లవారుజామున సీతను రథం మీద తమసా నదీ తీరాన వాల్మీకి ఆశ్రమ ప్రాంతంలో అరణ్యంలో వదిలిపెట్టిరా. నా మాటకు ఎదురు చెప్పకు. సీతను గురించి ఏమీ అనకు. అంటే నా పైన ఒట్టే. సీత ఋషులాశ్రమాలను చూడాలని కూడా కోరింది. ఆ కోరిక తీరుతుంది అన్నాడు రాముడు. ఈ మాటలు చెప్పి అతను బాధగా నిట్టూర్పులు విడుస్తూ అంతఃపురంలోకి వెళ్ళిపోయాడు. మరునాడు తెల్లవారుతూనే లక్ష్మణుడు సుమంత్రుడి వద్దకు వెళ్ళాడు. అతని వాలకం దీనంగా ఉన్నది. నోరు ఎండిపోతున్నది. అతను సుమంత్రుడితో సీతను మునుల ఆశ్రమాలకు తీసుకుని వెళ్ళమని రాముడి ఆజ్ఞ అయ్యింది. నేను సీత ఇప్పుడే బయలుదేరుతున్నాం. వెంటనే రథం సిద్ధం చెయ్యి. సీత కోసం రాజభవనం నుండి మెత్తని ఆసనం తెచ్చి రథంలో అమర్చు అన్నాడు. సుమంత్రుడు రథాన్ని సిద్ధం చేసి తేగానే లక్ష్మణుడు సీత వద్దకు వెళ్ళి, వదినా, ఆశ్రమాలను చూడాలని ఉన్నట్లు రాజుగారితో అన్నావుట. రాజుగారి ఆజ్ఞ అయ్యింది. గంగా తీరాన గల ఆశ్రమాలకు వెళదాం, బయలుదేరు. మా అన్నగారి ఆజ్ఞ ప్రకారం నేను కూడా నీ వెంట వస్తున్నాను అన్నాడు. సీత ఈ మాటలకు పరమానందం చెంది వెలగల బట్టలు, రత్నాలు, ఆభరణాలు మునిపత్నుల కోసం తీసుకుని లక్ష్మణుడి వెంట రథం మీద బయలుదేరింది. రథం వేగంగా వెళుతూ ఉంటే సీతకు దుశ్శకునాలు కనిపించాయి. ఆ సంగతి లక్ష్మణుడితో చెప్పి, అత్తలు వాళ్ళు క్షేమంగా ఉన్నారు కదా అన్నది. లోపల గుండె గుబగుబలాడుతున్నప్పటికీ లక్ష్మణుడు పైకి నవ్వుతూ, వారంతా క్షేమంగానే ఉన్నారు అన్నాడు. రాత్రి అయ్యేసరికి రథం గోమతీ తీర్థం చేరింది. ఆ రాత్రి అక్కడ గడిపి తెల్లవారి బయలుదేరి మధ్యాహ్నానికల్లా గంగా తీరానికి చేరుకున్నారు. గంగను చూడగానే లక్ష్మణుడికి దుఃఖం ఆగలేదు. అది చూసి, ఇదేమిటి లక్ష్మణ, ఎందుకు ఏడుస్తున్నావు? ఎంతో కాలంగా కోరుకున్న నా కోరిక తీరింది అని నేను సంతోషిస్తూ ఉంటే నీ దుఃఖంతో నా ఆనందాన్ని పాడు చేస్తున్నావెందుకు? నన్ను వేగంగా గంగ దాటించి మునుల ఆశ్రమాలకు తీసుకుని వెళ్ళు.
మునుల భార్యలకు ఈ కానుకలన్నీ ఇస్తాను. అక్కడ ఈ రాత్రి గడిపి రేపు ఉదయం అయోధ్యకు తిరిగి వెళదాం. రాముణ్ణి ఎప్పుడు మళ్లీ చూస్తానా అని నాకు తహతహగానే ఉన్నది అని సీత అన్నది. లక్ష్మణుడు కళ్ళు తుడుచుకుని దగ్గరలో ఉన్న పడవ వాళ్లను పిలిచి పడవ ఏర్పాటు చేసి దానిమీద సీతతో సహా గంగ దాటాడు. రథంతో సహా సుమంత్రుడు యువతల ఒడ్డునే ఉండిపోయాడు. అవతలి ఒడ్డు చేరాక లక్ష్మణుడు సీతకు చేతులు జోడించి నమస్కారం చేస్తూ, వదినా, మా అన్న నా గుండెలో సోలం గుచ్చేశాడు. ఇంత పాపిష్టి పని చేసే కన్నా నేను చచ్చిపోయినా బాగుండిపోను అంటూ దుఃఖ వివశుడై కోలబడిపోయాడు. సీత అతని స్థితి చూసి కంగారుపడి, లక్ష్మణ, నీ మాటలు నాకు ఏమీ అర్థం కావటం లేదు. నువ్వు ఏదో ఉద్రేకంలో ఉన్నట్లున్నావు. నీ బాధకు కారణమేమిటో కాస్త స్పష్టంగా చెప్పు, లేకపోతే మీ అన్న మీద ఒట్టే అన్నది. అప్పుడు లక్ష్మణుడు సీతతో, అమ్మా, మా అన్న స్నేహితులతో కబుర్లు చెబుతూ నిన్ను గురించి భయంకరమైన లోకాపవాదులు విన్నాడు. ఆ అపవాదు నీ చెవుల పడరానిది. దానితో మా అన్న కుమిలిపోయి నిన్ను వదిలిపెట్టేశాడు. నీ వల్ల ఏ దోషమూ లేదని మా అన్నకు తెలుసు, నాకు తెలుసు. అయినా అపవాదుకు వెరసి ఇలా చేశాడు. నిన్ను ఇక్కడే విడిచిపెట్టి నేను అయోధ్యకు తిరిగి వెళ్ళాలి. ఇది రాజుగారి ఆజ్ఞ. నువ్వు మనస్సును అధికంగా కష్టపెట్టుకోక పుణ్యప్రదమైన ఈ ముని ఆశ్రమాలలో ఉండు. వాల్మీకి మహాముని మా తండ్రికి ఆప్త స్నేహితుడు. ఆయనను ఆశ్రయించి సుఖంగా ఉండు అన్నాడు. ఈ మాటలు విని సీత ఒక్క క్షణం పాటు దిమెరపోయినట్లయింది. తరువాత ఆమె తెప్పరిల్లి దీనంగా ఏడుస్తూ, లక్ష్మణా, నేను కష్టాలు పడటానికే పుట్టాను. పూర్వజన్మలో ఏదో పాపం చేసి ఉంటాను. ఏ దంపతులకో ఎడబాటు కలిగించి ఉంటాను. అరణ్యవాసం అప్పుడు రాముడు దగ్గర ఉండి నన్ను ఓదార్చుతున్నా నేను దుఃఖిస్తూనే ఉండేదాన్ని. అలాంటిది రాముడు వెంటలేని ఈ అరణ్యవాసం ఎలా ఉంటుందో ఆలోచించు. నా దుఃఖం ఎవరితో చెప్పుకునేది? నిన్ను నీ భర్త ఎందుకు వదిలేశాడని మునులు అడిగితే ఏం చెప్పను? ఏ గంగానదిలో పడి చావవచ్చు, కాని అందువల్ల మీ వంశం అపహాస్యం పాలు కావచ్చు. మీ అన్నగారి ఆజ్ఞ నువ్వు నిర్వర్తించావు, ఇక నువ్వు వెళ్ళవచ్చు. నాయనా, అత్తలందరికీ నా నమస్కారాలు చెప్పు. రాజుగారి క్షేమమడిగానని, ఆయనకు సాష్టాంగ నమస్కారాలు చేశానని చెప్పు. ఆయనకు వచ్చిన అపవాదులు పోగొట్టటం నా విధి. ధర్మంగా రాజ్యపాలన చేస్తూ తమ్ముళ్లను ప్రజలను ఒకే విధంగా చూస్తూ లోకంలో సాటిలేని కీర్తి సంపాదించమని కోరానని ఆయనతో చెప్పు అన్నది. స్వస్తి.